మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో చేరి వచ్చినటువంటి ఈ ఉదయకాలంలో మీ అందరికీ ప్రేమపూర్వకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరో శ్రేష్టమైనటువంటి దినాన్ని దయగలిగిన దేవుడు మనకు అనుగ్రహించి ఆయన పరిశుద్ధ పాదాల చెంతకు ప్రభువే తన కృప ద్వారా మనలను సమకూర్చి ఆయన సన్నిధిలోనికి చేర్చిన దయాళుడైన దేవుడు, ఎంతైనా నమ్మదగిన దేవుడు. ఈ ఉదయకాలంలో దైవవాక్య ధ్యానము నిమిత్తం దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేస్తూ ఉంటే, ఆ యోహాను సువార్త ఐదో అధ్యాయం ఆ మొదటి నుంచి కొన్ని మాటలను మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ ముప్పై ఎనిమిది సంవత్సరాలు మరి పడకలో పడి ఉన్నటువంటి ఒక వ్యక్తి మనకి బహుగా సుపరిచితమైనటువంటి వాడు. ఆ సుపరిచితమైనటువంటి వ్యక్తి తన జీవితంలో ఎక్కడున్నాడు అంటే మనకు బాగా తెలిసినటువంటి సంభవాన్ని మనం చూస్తూ ఉంటే, ప్రవీణటువంటి వారులరా, యెరూషలేములో గొర్రెల ద్వారమునొద్ద ఉన్నటువంటి బెతస్తా అనబడినటువంటి కోనేటి గట్టున అతడు ఇంచుమించుగా ముప్పై ఎనిమిది సంవత్సరాలు అదే స్థితిలో అదే స్థలములో ఉన్నట్లుగా మనం గమనించగలుగుతున్నాం. నిజమే, వాడి పరిస్థితి దుర్భరమైందే. అందరూ అక్కడికి గుంపులు గుంపులుగా అస్వస్థతతో పడి ఉన్నటువంటి వారు వస్తున్నారు. ఆయా సమయాలలో దేవదూత వచ్చి ఆ ఏటిలో ఉన్నటువంటి ఆ కోనేరులో ఉన్నటువంటి ఆ నీళ్ళని ఇటు అటు కదిపినప్పుడు ఎవడైతే మొట్టమొదటిగా ఆ కోనేరులోకి దిగుతాడో వాడు స్వస్థత పొందినవాడై తన ఇంటికి మరలా తిరిగి వెళుతున్నట్లుగా వాక్యం చాలా స్పష్టంగా వ్రాస్తూ ఉంది. చాలామంది ఉన్నారు, చాలామంది స్వస్థత పొంది వారి వారి గృహాలకు వెళుతూ ఉన్నారు. ఆశ్చర్యం ఏమిటంటే ఇదే కోనేటి గట్టున ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అదే స్థితిలో పడి ఉన్నటువంటి వాడున్నాడు.
వాని పరిస్థితిని బాగుగా ఎరిగిన వాడై, అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, దైవ గ్రంథములో ఆ ఐదో అధ్యాయము ఆరో వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, ఐదు నుంచి ఐదు ఐదు ఐదో అధ్యాయము యోహాను సువార్త ఐదో అధ్యాయము ఐదు ఆరు వాక్యాలను మనం ధ్యానం చేస్తూ ఉంటే, the book of John fifth chapter and fifth and sixth words, అక్కడ ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక్క మనుష్యుడుండెను. యేసు వాడు పడియుండుట చూచి వాడు అప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడుగుతూ ఉన్నాడు. ప్రియులారా గమనిద్దాం, అప్పటికీ వాడు అనేక సంవత్సరాల నుంచి అదే స్థితిలో పడి ఉండుట యేసయ్య ఎరిగిన వాడై వాడి దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు, నీవు స్వస్థత పొంద కోరుచున్నావా అని ప్రభు అడుగుతున్నాడు. ఎక్కడున్నాడు వాడు అంటే బెతస్తా అనబడినటువంటి కోనేటి దగ్గర ఉన్నాడు. బెతస్తా అనగా హిబ్రూ భాషలో బాయిత్ అంటే ఇల్లు, అస్తా అంటే కనికరము. వాడు ఎక్కడున్నాడు అంటే కనికరము కలిగినటువంటి ఇంటిలో ఉన్నాడు. నిజమే, దయగలిగిన దేవుడు మనలను ఆయన కనికరము కలిగినటువంటి దేవును దేవుని కనికరము కలిగినటువంటి ఇంటిలో మనలను నిలవబెట్టాడు. కానీ అనేక సంవత్సరాలైనప్పటికీ మన జీవితాలలో పడి ఉన్న స్థితిలోనే ఉన్నామేమో ఒకసారి మనలను మనం గమనించుకోవాలి. అక్కడ రాయబడిన మంచి మాట ఆరో వాక్యములో, అప్పటికి వాడు బహుకాలము నుండి పడి ఉండుట యేసు చూచి అని రాస్తున్నాడు. నేనంటాను, నీవు పడి ఉండుట దేవుని చిత్తము కాదు. నువ్వు నీవు నీ ఆత్మీయ జీవితంలో లేచి ప్రభువుని స్తుతించుట, ప్రభునామాన్ని ఘనపరుచుట అది దేవుని ఉన్నతమైనటువంటి ఉద్దేశమై ఉన్నది. నీ భవిష్యత్ కాలములో ఎందుకు నీ జీవితంలో నెమ్మది లేకుండా ఉన్నావు? వాడు అంటున్నాడు, బహు నిష్ఠూరపడి అంటున్నాడు, అయ్యా నాకు సహాయం చేయగలిగిన వాడు ఎవడు లేడు, నన్ను ఆదుకొనగలిగిన వాడెవడు లేడు, నా జీవితంలో నాకు మేలు చేయగలిగిన వాడెవడు లేడు, నాకంటే వెనుక వచ్చినటువంటి వాడు స్వస్థత పొంది వెళుతున్నాడు, కానీ నేను స్వస్థత పొందలేకపోతున్నాను అని యేసయ్యతో వాడు హృదయ విదారకమైనటువంటి బాధతో చెబుతూ ఉన్నాడు. నేనంటాను, నీవు పడి ఉన్న స్థితిని యేసయ్య ఎరిగిన వాడు. వాళ్ళు సహాయం చేయలేదు, వీళ్ళు సహాయం చేయలేదు, వాళ్ళు నాకు మేలు చేయలేదు, వీళ్ళు నాకు మేలు చేయలేదని మనం ఎంత మాత్రమో మనుషుల వైపు చూడొద్దు. కానీ నిజముగా మనకి సహాయము చేయువాడు యేసుక్రీస్తు వారు మాత్రమే. మన జీవితంలో ప్రియమైనటువంటి వారులరా, మన బలహీనతలను తొలగించువాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే. అందుకే యిర్మీయా గ్రంథంలో మంచి మాట రాస్తున్నాడు. ఏమని? యెహోవా, నీవు నన్ను స్వస్థపరిస్తే నేను స్వస్థత నొందెను స్వస్థత నొందెదను, నీవు నన్ను రక్షిస్తే నేను రక్షించబడెదను అంటున్నాడు. దేవుడు మన జీవితంలో కార్యం చెయ్యాలి, కానీ మనుషులు మన జీవితంలో ఏమీ చేయలేరు. అందుకే కీర్తనకారుడైనటువంటి దావీదు అంటున్నాడు, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కారణం ఏమిటంటే ఆయన కార్యము చేయగా దానిని త్రిప్పివేయగలిగిన వాడు ఎవడు లేడు. మన జీవితాలలో మనుషులు ఏదో సహాయం చేయాలి, వాళ్ళేది ఇవ్వాలి, వీళ్ళేది ఇవ్వాలి అని మనుషుల మీద మనం నిష్ఠూరపడనక్కర్లేదు. కానీ మనలను పిలిచిన వాడు యేసయ్యా, మనలను దర్శించిన వాడు యేసయ్యా, మనలను లోకము నుంచి వేరుపరిచిన వాడు యేసయ్యా. ఆయన మన ఎడల ఓ ఉన్నతమైనటువంటి ఉద్దేశము కలిగిన వాడై ఉన్నాడు. ఏ మనుషుని ఎడల దేవుడు ఉద్దేశం లేనివాడు కానే కాదు. ప్రియమైనటువంటి వారలారా, నేనంటాను, మన ఎడల దేవునికి ఒక ఉద్దేశం లేకపోతే మనం జన్మించం. దేవునికి మన ఎడల ఒక ఉన్నతమైన ఉద్దేశం ఉంది. నిన్ను ఏ విధముగా మార్చాలో, నీవే నిన్ను ఏ విధముగా నడిపించబడాలో, మన ద్వారా దేవునికి నామానికి ఏ విధముగా మహిమ తెచ్చుకోవాలో ఆయన బాగుగా ఎరిగిన వాడే. అందుకే ప్రియమైనటువంటి వారులారా, మనం ఈ లోకంలోనికి వచ్చాం.
అందుకే నీ ఆత్మీయ జీవితంలో పడి ఉన్న స్థితిలో నుంచి లేవనెత్తబడగలిగి ప్రభు కొరకు నీవు జీవించగలిగిన అనుభవంలోనికి రాగలిగితే చాలు, నా దేవుడు నీ పక్షాన గొప్ప కార్యాలు చేయగలిగిన వాడు. దైవ లేఖనాల్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఓ శ్రేష్టమైనటువంటి మాటని పరిశుద్ధాత్ముడు రాస్తూ ఉన్నాడు. దయచేసి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము దయచేసి పద్నాలుగవ వాక్యాన్ని, the book of Ephesians fifth chapter and fourteenth word, అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. పిల్లరా, దేవుడు నీ ఎడల నీ మీద ప్రకాశించాలని, ప్రకాశించటం అంటే నీ మీద ఏదో ఒక లైట్ వేయాలని కాదు. ప్రకాశించటం అంటే నీ జీవితాన్ని, నీ జీవితం అనేకులకు ఆశీర్వాదకరంగా, నీవు అనేకులకు ఓ అద్భుతకరంగా నిన్ను మార్చాలని మహిమ కలిగిన దేవుని ఉద్దేశమై ఉంది. ఎప్పుడు నీవు మేల్కొని ఎడల, నీవు పడి ఉన్న స్థితిలో నుంచి లేవగలిగిన స్థితిలో నీ జీవితం ఉంటే నా దేవుడు నీ పక్షాన గొప్ప కార్యాలు చేస్తాడు. నిజమే ప్రియమైనటువంటి దేవుని పిల్లలరా, వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే వీడు అంటున్నాడు, ఎవరు మనుషులు నాకు సహాయం చేయట్లేదు అంటున్నారు. కానీ సహాయము చేయగలిగిన దేవుడే దగ్గరకు వచ్చి నీవు స్వస్థత పొందగోరుచున్నావా, నీవు విడుదల పొందగోరుచున్నావా, నువ్వు నెమ్మది పొందగోరుచున్నావా, నీవు క్షేమం పొందగోరుచున్నావా అంటే ఇంకా ఇంకా ఏదేదో సంగతులు చెప్పి నువ్వేదో తప్పించుకోవాలనుకుంటున్నావేమో. ఆయనే డైరెక్ట్గా వచ్చి నీవు స్వస్థత పొందగోరుచున్నావా అంటే, తెలుగులోనైతే స్వస్థత పొందగోరుచున్నావా అని రాస్తున్నాడు. కానీ ఇంగ్లీషులో ఓ మంచి మాట రాస్తుంది. ఏమిటా మాట అంటే, are you are you well, నీవు నీవు బాగుపడాలనుకుంటున్నావా, నీవు బాగుపడాలనుకుంటున్నావా అంటున్నాడు. నిజమే, నీ జీవితంలో బాగుపడగలిగిన మనస్సు నీకుంటే యేసయ్య వాక్కుకు నీవు లోబడు, ఆయన చిత్తమునకు నీవు లోబడు. నువ్వు ఎక్కడున్నావో తెలుసా? కనికరము కలిగిన ఇంటిలోనే ఉన్నావు. దేవుని కనికరము కలిగిన ఇల్లు అంటే బెత్తస్తా అంటే కనికరము కలిగిన ఇల్లు అనగా దేవుని సన్నిధిలో ఉన్నావు, దేవుని మందిరంలోనే ఉన్నావు. నీవు నీ మీద ఆ నుంచి ఆయన తన కృపను తన కనికరమును తొలగించలేదు. ఇంకా నీవే పడిన స్థితిలోంచి లేవటానికి ఇష్టపడట్లేదు కనుక ఆయన నీ జీవితంలో కార్యం చేయట్లేదు. ఎప్పుడైతే నేను బాగుపడాలి, నేను లేవనెత్తబడాలి, క్రీస్తు కొరకు నేను వెలగాలి, ప్రకాశించబడాలి అనేటటువంటి మనస్సు నీ జీవితంలో ఉంటే నా దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. నిజమే, యేసు ప్రభువారు వాడి దగ్గరికి వెళ్ళి నీవు స్వస్థ స్వస్థత పొందగోరుచున్నావా అనగానే ఆయా మాటలు చెప్పాడు. ఎవరు లేరు నాకు, ఎవరు సహాయం చేసేవాళ్ళు అంటున్నాడు. కానీ యేసు ప్రభువారు అంటున్నాడు, నీ పరుపెత్తుకొని నడు. ఎప్పుడైతే ఈ మాట విన్నాడో ప్రియులారా, యేసయ్య మాటలో శక్తి ఉంది. ఆ శక్తి ఎప్పుడైతే, ఆ ప్రభావం ఎప్పుడైతే ఆ మాటలో నుంచి విడుదలైందో వాని అవయవాలన్నీ బలపరచబడి మరలా వాడు తన పరుపునెత్తుకొని నడవటం ప్రారంభించాడు. నేనంటాను, నువ్వు ఇంకా ఎక్కడున్నావో తెలుసా? కనికరము కలిగిన ఇంటిలోనే ఉన్నావో, దేవుని సన్నిధిలోనే ఉన్నావో, దేవుని పాదాల చెంతే ఉన్నావో, ఆయన కృప ఆయన కృప కనికరము కలిగినటువంటి దేవుని సన్నిధిలోనే, దేవుని మందిరములోనే నీవు ఉన్నావు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఇంకా లోక సంబంధమైనటువంటి సంగతులు సాకులు చెప్పి, ఏవేవో సందేహాలు, ఏవేవో సంగతులు చెప్పి తప్పించుకుంటున్నావేమో. ఈ రాత్రి అయినా ఈ ఉదయకాలంలోనైనా నీ జీవితంలో నా దేవుడు గొప్ప కార్యాలు చేయాలని, అనేకులకు ఆశీర్వాదకరంగా, అనేకులకు నిన్ను మేలుకరంగా, అనేకులు నిన్ను చూచి విస్మయమొందునట్లుగా చెయ్యాలని నా దేవుని ఉన్నతమైనటువంటి ఉద్దేశమై ఉన్నది. అందుకే ప్రియులారా, ఎక్కడున్నాడు వీడు అంటే బెతెస్తా అంటే కనికరము కలిగినటువంటి ఇంటిలో ఉన్నాడు. ఈరోజు ప్రియమైనటువంటి వారులారా, దైవవాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే యోసేపు కంట దేవుడు తోడయుండి అతనికి తన కనికరం చూపించాడు అని రాస్తున్నాడు. చదువుదామా దయచేసి ఆ మాటని. The book of Genesis thirty ninth chapter and twenty first word, ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటో వాక్యం. అయితే యెహోవా యోసేపునకు తోడయుండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లుగా చేసెను. నిజమే, దేవుని కనికరం ప్రేమినటువంటి దేవుని పిల్లలారా యోసేపు మీద ఉన్న ఉన్నది. ఎందుకు యోసేపు మీద దేవుని కనికరం ఉన్నది? ఎవరి మీద దేవుని కనికరం ఉంటుంది? దైవ చిత్తమును చేయుటకు తన జీవితాలను సిద్ధపరచుకున్న వారి జీవితాలలో దేవుని శ్రేష్టమైన కనికరం నిలిచే ఉన్నది. అందుకే దేవుడు అతనిని విడిచిపెట్టలేదు, అతనిని త్రోసివేయలేదు, అతనికి తోడయుండి అతని జీవితంలో అనుక్షణము కాపాడుతూనే నడిపిస్తున్నాడు. నేనంటాను ప్రియులారా, దేవుని కనికరం మన మీద ఉంటే మనుషులందరికీ మన మీద దయగలుగుతుంది.
ఇదే సంగతిని మనం చూస్తూ ఉంటే దేవుని కనికరం ఎస్తేరు మీద ఉంది. దేవుని కనికరం ఎస్తేరు మీద ఉంది. అందుకే ఎస్తేరును చూచినటువంటి రాజైనా ఆమెను చూచి దయ దయ చూపిస్తున్నాడు. దేవుని కనికరం ఎస్తేరు మీద ఉంది. అందుకే ప్రేమినటువంటి వారులారా, హేగే అనబడినటువంటి నపుంసకుడు కూడా ప్రేమినటువంటి వారులారా ఎస్తేరును చూడగానే దయ దయగలిగి ఉన్నారు. మనుషులందరికీ ఎస్తేరును చూచినప్పుడు దయబుడుతుంది అని రాస్తున్నాడు. కారణం ఏంటంటే దేవుని కనికరము ఎస్తేరు మీద ఉంది. నీ నా జీవితంలో దేవుని కనికరము నిలిచి ఉంటే, దేవుని కనికరము నిలిచి ఉంటే ప్రేమినటువంటి వారిలో ఎవనికైనా మనలను చూచినప్పుడు దయబుడుతుంది. దయబుట్టాలా మనల్ని చూచి కోపం పుట్టాలా? ఒకడు అడుగుతున్నాడు ఒకడు అడుగుతున్నాడు ఎవడాడు ధనవంతుడు వెళ్ళిపోయి నరకంలోనికి వెళ్ళి అక్కడి నుంచి అరుస్తున్నాడు, కేకలేస్తున్నాడు, తండ్రి అయిన అబ్రహామా, తండ్రి అయిన అబ్రహామా, నా యందు కనికరించు అని. కనికరం పుట్టిందండి అబ్రహాముకి? కనికరం పుట్టిందా? కనికరం పుట్టలా. కారణం ఏమిటంటే దేవుని చిత్తం ప్రకారముగా నడిపించబడలేదు. అందుకే అబ్రహాముకు కనికరం పుట్టలా. అబ్రహాముకు ఎందుకు కనికరం పుట్టలేదు అంటే దేవుని కనికరము అతని మీద లేదు, ధనవంతుడి మీద. నీ జీవితంలో దేవుని కనికరము నీ మీద ఉంటే అబ్రహాముకు ఎప్పుడో వాడి మీద దయబుట్టేదే. నిజమే, దేవుని కనికరం మన మీద నిలిచి ఉంటే బైబిల్ చెబుతుంది, దైవవాక్యం సెలవిస్తుంది, యెహోవా మన పక్షమునుండగా మనకి విరోధి ఎవడో. ఈరోజు మన ఆత్మీయ జీవితాలలో దైవ చిత్తమును చేయునట్లుగా ప్రభు చిత్తానుసారముగా మన జీవితాలు నడిపించు ఎప్పుడైతే నడిపించబడతామో ఆ నడిపించబడినటువంటి మన జీవితాలలో దేవుని కనికరము మన మీద నిలిచి ఉంటుంది. నీ జీవితంలో దేవుని కనికరం కావాలి అంటే దైవ చిత్తానుసారముగా జీవించు, ప్రభు యొక్క ఆలోచన ప్రకారం నడిపించు. మృతులలో నిద్రించుచున్న నీవు మేల్కొని ఇంకా దుష్టత్వములో దుర్మార్గతలో ఒకవేళ పడి ఉన్నావేమో, ఆ పడి ఉన్న స్థితిలో నుంచి నీవు లేవనెత్తబడి ప్రభు కొరకు బ్రతకగలిగిన అనుభవం నీ జీవితంలో కలిగిన వ్యక్తివైతే నా దేవుని కనికరం నీ మీదకు వచ్చి నిన్ను అనేకుల ఎదుట ప్రకాశంప చేయగలిగిన వ్యక్తిగా నా దేవుడు మార్చుతాడు. ఈరోజు ప్రేమినటువంటి దేవుని బిడ్డ, నీ జీవితంలో దేవుని కనికరం రావాలి అంటే, నీ దేవుని దేవుని మీద తన ఉన్నతమైన కనికరం రావాలి అంటే దేవుని పరిశుద్ధ పాదాల చెంత దైవ చిత్తానుసారముగా మన జీవితాలు నడిపించుకొని, ఓ మారు మనసు బాప్తిస్మ అనుభవంలో మన జీవితాలు కట్టుకొని ప్రభు కొరకు జీవించగలిగిన అనుభవాన్ని, ఒక క్రమమైన ఆత్మీయ భక్తిని మన జీవితాల్లో కొనసాగించుటకు ప్రభు మా ఎడల కనికరం చూపించయ్యా అని ప్రభు పాదాల చెంత పశ్చాత్తాపంతో ప్రభు పాదాల చెంతకొద్దామా? ధనవంతుడైనటువంటి వాడు అంటున్నాడు, ఆ తండ్రివైన అబ్రహామా మా నా యందు కనికరం కనికరం చూపించట్లా. కానీ కారణం ఏంటంటే దేవుని కనికరమే ధనవంతుడి మీద లేదు. అబ్రహాం ఏం చూపిస్తాడు? ఎందుకు దేవుని కనికరం లేదు? దైవ చిత్తానుసారముగా జీవించలా, తనకిష్టం వచ్చినట్లుగా జీవించాడు అని రాస్తున్నాడు. తనకిష్టం వచ్చినట్లుగా ప్రవర్తించాడు. నేనంటాను, నీకిష్టం వచ్చినట్లుగా ప్రవర్తించి నీకిష్టం వచ్చినట్లుగా జీవిస్తే దేవుని కనికరం నీ మీదకి ఏ విధముగా వస్తుంది? ఈ దినములోనైనా నీ భక్తి జీవితాన్ని క్రమపరుచుకొని దేవుని కనికరం నీ మీద కూర్చున్నట్లుగా, ప్రభువా నేను నీ చిత్తానుసారముగా జీవిస్తానయ్యా అని ఓ మంచి తీర్మానంతో ప్రభు పాదాల చెంత నిలుద్దామా? ఇంకా దేవుని కనికరం కలిగిన ఇంటిలోనే ఉన్నావు నీవు, ఇంకా బెతస్తా కోనేటు దగ్గరే ఉన్నావు. బెతస్తా అనగా కనికరము ఇల్లు. దేవుని మందిరంలోనే ఉన్నావు, దేవుని సన్నిధిలోనే ఉన్నావు, దైవ భయం కలిగిన వ్యక్తిగానే ఉన్నావు. కానీ ఇంకా పడిన స్థితిలో నుంచి లేవలేకపోతున్నావేమో. ప్రభువు కొరకు బ్రతుకుటకు లే, ప్రభు సన్నిధిలో నిలవబడు. నా దేవుని కనికరం నిన్ను, నా దేవుని కనికరం నీ మీదకు వచ్చి ఆవరించి నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసి మనుషులందరి దృష్టిలో ఓ యోగ్యమైనటువంటి వ్యక్తిగా, శ్రేష్టమైన వ్యక్తిగా, ఘనమైన వ్యక్తిగా ఓ నీ జీవితాన్ని మార్చుటకు నా దేవుడు శక్తిమంతుడు. అందుకై దయతో ఓ మంచి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహుల్లో స్వామి, ఈ ఉదయ కాలంలో అల్పమైన పాదాలు చెంతకు వస్తున్నా కృపతో జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ ఉదయ కాలంలో ప్రభువా, అయ్యా అదిగో ప్రభువా, ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఓ పడకలో ఉన్నటువంటి వారిని ఉద్దేశించి తండ్రి మాతో మాట్లాడినటువంటి అమూల్యమైనటువంటి మాటలకై స్తోత్రాలు. వాడు మీ సన్నిధిలోనే ఉన్నాడు గనుక, పశ్చాత్తాపడుతున్నాడు గనుకనే వాని మీదకి మీ కనికరం దిగి వచ్చింది. ఈ దినములు కూడా ప్రభువా మీ సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మా ఒక్కొక్కరిపై మీ కనికరం దిగి వచ్చునుగాక. మీ చిత్తానుసారంగా మేము జీవించున్నట్లుగా మా ఎడల మీ శ్రేష్టమైనటువంటి కృపను విస్తరింపచేసి నూతనపరచండి, మీ సన్నిధితో భద్రపరచండి. ఏ ఒక్కరు నాయన శాపమునకు, నష్టమునకు, కీడుకు అప్పగి అప్పగించబడకూడదు ప్రభువా. ఆ స్థితి నుంచి బిడ్డలను విడిపించి మీ కొరకు ప్రకాశించున్నట్లుగా, మీ రాజ్యంలో చేరినట్లుగా, మీ రాజ్య వారసులుగా మీ సన్నిధిలో నిలుచుటకు తగిన కృపాభిషేకంతో బలపరచమని, దీవించమని మీ బాహుబలమును చాపండి. ఈ ఉదయకాలములో ప్రభువా, అయ్యా, బిడలను మీ హస్తాల్లో సమర్పిస్తున్నాను. గత రాత్రంతయు కాపాడి భద్రపరిచి క్షేమంతో నింపిన వాడా, ఈ ఉదయ కాలంలో కూడా మీ కృప నాయన మాపై ఇంకను విస్తరింపచేసి ఓ నూతనపరచండి అయ్యా. కార్యాలన్నిటినీ స్థిరపరచండి. మా బిడ్డల యొక్క పనిబాట్లో, రాకపోకట్లో, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, ఉద్యోగాలన్నిటిలో విశేషమైన మీ కృప కనికరంతో నింపి మీ బాహుబలమును చాపి బిడ్డలపై మీ కనికరము నిలిచి ఉండనిచ్చి అన్ని విషయాల్లో వర్ధల చేసి ఫలప్రదంగా మార్చి దీవించమని యేసు నామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఆయన సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడండి. ఆయన కనికరము ఎన్నటెన్నటికి మనపై నిలిచి ఓ మనుషులందరి దృష్టిలో శ్రేష్టమైన వారిగా, యోగ్యులుగా, ఘనమైన వారిగా తన కృప ద్వారానే ప్రభు మనలను మార్చునుగాక. ఆమెన్. Praise the Lord.